ఓ పెద్ద అయినా ఏడా పానకూర చచ్చిపోయినా నా కొడుకు
సార్.
ఓ గుర్రప్ప, గుర్రప్ప లేదు, ఆయప్ప లేదు, అప్ప పని అయిపోయింది. ఇంకా అప్పక్క పెట్టుకోవాల్సిందే ఊరు బయటికి. ఏం ఏడ ముట్టుకునే కథల్లా నా కొడుకు. పెద్ద అయినా కదిలి నా కొడుకు సైకిల్ అక్కడ పెట్టుకున్నాడు నా కొడుకు. ఇదేంది నా ఎంత మూట ఇంకే నాకేమన్నుందా? ఏం లేదు, వానికే ఉంది. ఎందుకంటే ఈ ఊరు నుండి అయినా కదా నాకేమన్నా దిగిందేమో అనుకుంటే.
కొమ్మరా కొండడ్డే
ఎవరు మీ అమ్మ మొగుడు గుమ్మేదియా?
కుమారా
అయ్యయ్యో డాడీ
ఎవరు వాడు లాడి అంట వెనకాల అట్లే ఉన్నాడు.
డాడీ డాడీ
కొమ్మరా
డాడీ
కుమ్మరంటే కుమ్మర్రా,
ఏంటిరా మా డాడీ నేనే కుమారా అంటాడే.
ఏందో కుమ్మర్రా అంటాడు వాడు. ఓ అట్లనా?
కుమారా, ఎక్కడ పోయినావు నాయన?
డాడీ
పొద్దున పోయినా ఇప్పుడు వచ్చాండవా?
కా డాడీ, ఆవులు ఆవులు చెల్లు నీళ్ళు తాపి కొండకలేక తోలేసి వచ్చాను. సినిమా పోయినా.
మీ చిన్నమ్మని చేసుకుంటావా?
కాదు డాడీ, సినిమా పోయినా. సినిమాకు
సినిమా కంటే చిన్నమ్మంటాడు నా కొడుకు, బేకారు నా కొడుకు.
యమదొంగ సినిమా పోయినా.
ఎట్టా?
యమదొంగ సినిమా పోయినా.
ఓహో, మా అమ్మజంగా. ఒరే నీ మగమైనా మా అమ్మజంగా అనకూడదురా నీ అక్క.
కాదాడే, యమదొంగ సినిమా పోయినా.
నీ అక్క మళ్ళా నా అమ్మజంగా అంటాడు ఈ అక్క ఈడో. కుమారా, ఎక్కడ ఎవర్రా నన్ను పిలిచింది అంటే
డాడీ ఓహో, వాడిని అడుగుతున్నావా? మా డాడీని పిలిచినావంటే ఏమంటా?
కాదయ్యా, నేను సరాపు గుర్రప్ప అంట బాగలేసిందన్న పైకి.
అరే పెద్దది మా డాడీదే.
కాదరా, సరాపు గుర్రప్ప అంటే ఒకరిని పిలిచి ఇద్దరు వచ్చినాడే, మీ ఇద్దరు లేడు సరాపు గుర్రప్ప.
ఈయన మా డాడీ, నేను కొడుకున్నా.
గుర్రప్ప ఎవరు?
గుర్రప్ప ఆడాలే, ఆయనే మాట్లాడచ్చు.
ఆయనే కదా. అయితే నువ్వు పక్కకు పో, ఈ నాక ఇంత నాకు పని. పెద్ద అయినా
ఎట్ట?
ఎక్కడెక్కడ లేదు ఈడ సరాపు గుర్రప్ప అంటే నువ్వేనా?
నేను సారాయి తాగినానా
ఎడ మీ అమ్మమ్మ కూడా తెచ్చినాడు సారాయ్య, ఈడ మాకు లేక తెచ్చిపోతాడు సారాయి తాగినా అంటాడు నా కొడుకు.
అంటే వచ్చి రాకసారికే సారాయి తాగినావు అంటావా? ఎక్క చూడా, నేను సారాయి తాగినా అంటావా?
ఈడు ముసిలోడా పాయమోడా అంటుకోనే ఇసి పెడితే పైన తిరుక్కొని పోయేటట్టుగా ఉంది కాలు. పెద్దయినా సారాయి కాదు, బంగ్యా కాదు, మాది ఓలుగొండ, ఓలుగొండ పట్నం మాది.
ఓహో, నా గొట్ట కొడతావా?
పొట్ట కొడతావా?
అంటే నా ఓసి నీ ఓసి లెక్కనా నా పొట్ట కొడతా అంటావా?
ఒరి నక్క ఈ దండిరా.
ఎక్క చూడు
ఒరి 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 బలుపులు పోతారు నైనా.
కొడతానంటాడు.
పెద్ద ఆయన పొట్ట కొట్టేది కాదు, మాకు కోడలు కోడలు కావాలా? కోడలు
ఈయనకేమో సాగు తీరినట్టుగా అందిరా.
కోడలు అడిగితే సాగు తీరిందా?
కోతల్లో ఈ పెత్తనం వచ్చినా చూసినా కానీ ఈయనకి నా కోడలు కావాలంట చూడు.
నీ కోడలు
నా కోడలను చేసుకుంటావా? లే కోడలు కుమారా,
డాడీ
మరి నీ అమ్మ బాడీలు వెరక.
ఏమంటున్నాడు?
కుమారా, వాడు నా కోడలు నడుస్తాడ్రా నీ అక్క.
డాడీ లేక లేక మా డాడీ నాకు పెళ్లి చేస్తే ఏమంటున్నావా?
ఒరే నాయనా, నేను కోడలు అడిగితే వాడు కోడలు అంటున్నారా?
చెవుడు వినపడదా? చెవులు వినపడవా? సైక్ సైక్ అనుకో.
ఒరే నీ అక్క ఈ తెలియకి నాకు సరిపడిపోతున్నా నేను.
దగ్గర మాట్లాడచ్చు. కోటి పిచ్చుకోరా.
ఓహో, ఎద్దరికి వచ్చినావా
ఒరే నీ అక్క ఈ తెలియకి నెలసారి పడిపోతున్నా నేను.
కొడక? నాకు కొంచెం సెగుడు కొడక, సెగులేం రావు నాయనా. ఏమన్నా అనుకుంటువా కొడక?
అన్నేట్లు తంతివి కదరా, ఇంకేమనుకుందిరా? నువ్వు వరుస పెట్టి తంతివి కదరా.
మీది వాలుగుండా, మీ రెడ్డి బాగుండాడా నాయనా?
బ్రహ్మాండంగా ఉన్నాడు మా రెడ్డి.
కొడక, మీ రెడ్డి నేను వాళ్ళ స్నేహితునైనా.
చెప్పినాడు చెప్పినాడు.
చిన్నగా ఉన్నప్పుడు ఇద్దరు స్నేహితంగా ఆటాడుకుంటా అంటే పొద్దున్నే లేచే ఆయన బెల్లం నా నోట్లో పెట్టేది, నా బెల్లం ఆయన నోట్లో పెట్టేది. ఆయన జిప్కేదే, నేను జిప్కేదే కొడక. ఒకరి బెల్లం ఒకరు తింటాను నాయనా.
ఒరే మీకేమరా పొయ్యే కాలము, ఏం బెల్లం రాది
అర్ధ రూపాయి గచ్చు బెల్లం తీసుకుంటే శిర్రం చెప్పు నాకుతానేమో నాయనా.
అంటే వీడు చెప్పింది అంగిల్లోని గచ్చు బెల్లం గురించా? ఏందో ఒకరి బెల్లం ఒకరంటే నాకు దిక్కు తెలియక నేను చచ్చిపోతే.
కొడక, మన్నంతా మాదే ఏగాలను చూసుకో.
ఈ మంద మొత్తము చూడు పెద్ద ఆయన, ఈ మందలో ఏమైనా కోరుకోవచ్చునా?
యాంపల్లికి దొరుకోవాలనా?
ఈయనకేమన్నా మాట్లాడితే ఈ సౌండ్ ఎక్కువైపోతుంది.
ఆ, యా కోడినన్ను తీసుకో.
ఇప్పుడు అర్థమైంది నీ సౌండ్. దా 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 అంటే కోడిని ఇస్తావా?
ఒరే ఒరే, అదే.
ఈ లాస్ట్ కూర్చోండి మొగదాల.
ఒరే, ఒక కాలు లేదురా.
అదే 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 అదే.
అది బాలబరు గొరి పెరికి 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 మాకాలు నీరు దిగి ఓ ఓ కుంటికోడు అయిపోయింది.
ఆ. అది వా. పని
అదేం ఇచ్చా ఏడంటాడు కూర్చుంటుంది.
వద్దు నాయన అట్లా కోడి మాకు. పని తినిస్తావా? దా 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 ఇక్కడ కూర్చొని బోడిది.
ఏయ్, ఇది అప్పుడప్పుడు కుడి తాగుతుంది నాయన. కుడి తాగినప్పుడు గడ్డి తినదు కొద్దిగా.
వారే నా కొడక, దాన్ని ఇస్తావా ఇవా?
యా, మాది గుడ్డ కింద వ్యాపారం పెట్టేందుకో.
పట్టుకో. పెద్ద అయినా పై తీసి పెట్టేసి కిందది పట్టుకో.
ఇట్లా.
ఆ మధ్యలోది పట్టుకో.
ఇది ఇట్లా.
ఇది పట్టుకో. అది పట్టుకో.
ఏ, ఇచ్చేలే పోరా.
ఇప్పుడు.